సంపూర్ణ రామాయణం సులభ శైలిలో. రామ విభీషణుల మైత్రి. రాముడు మహేంద్ర పర్వతం ప్రక్కన ఉన్న సముద్ర తీరంలో ఆప్తభృత్య పరివేషితుడై దీర్ఘాలోచనలో మునిగి ఉన్నాడు. ఆ సమయంలో తన మీద ఏవో కొన్ని నీడలు పడగా సుగ్రీవుడు తల పైకెత్తి చూశాడు. వెంటనే అంగదుణ్ణి ఉద్దేశించి, కుమారా, అదిగో ఎవడో ఒక దుష్ట రాక్షసుడు గదాపాణి అయి నలుగురు రాక్షసులతో కలిసి మన పైన నిలుచొని ఉన్నారు. రావణుడి తరపున వచ్చిన ఆ దుర్మార్గులు శ్రీరామచంద్రమూర్తికి హాని కలిగించడానికి ప్రయత్నిస్తున్నట్లుంది. నువ్వు కొంతమంది వానర వీరులతో పైకి వెళ్ళి ఆ దుండగీండ్రను వధించు అన్నాడు. అంగదుడు సింహగర్జనలు చేస్తూ లేచాడు. అతనితో పాటు నల, కుముద, గవాక్షాదులు కూడా విజృంభించారు. అంతవరకు శాంబరి విద్యా పాటవంతో తన మంత్రులతో కలిసి అక్కడికి వచ్చి పైన ఉన్న విభీషణుడు సుగ్రీవుని మాటలు వినగానే, ఓ కపిశ్రేష్ఠులారా, నేను రాక్షస నాయకుడైన రావణుని తమ్ముడిని. నా పేరు విభీషణుడు. రావణుడు జనస్థానంలోని పంచవటి నుండి అపహరించి లంకకు చేర్చిన సీత మహాసాధ్వి క్షేమంగా ఉంది. ఆ పూజ్యమాతను శ్రీరామచంద్రదేవునికి సమర్పించమని నేను రావణునికి హితోపదేశం చేయగా కలుడైన అతడు నా మాటలు పెడచెవిన పెట్టి నన్ను తన కాలితో శిరస్సు మీద తన్ని అవమానించాడు. ఈ నలుగురు నా మంత్రులు. మేము ఐదుగురం శరణాగతులమై శ్రీరామ పాద సన్నిధికి వచ్చాము. మా రాకను రాఘవేంద్రునితో విన్నవించండి అని బిగ్గరగా అరిచారు. ఆ మాటలు వానరులందరితో పాటు రామలక్ష్మణులు కూడా విని తలలు పైకెత్తి చూశారు. సుగ్రీవుడు రామునితో, ప్రభు, రాక్షసులు మాయావులు, వీడు రావణుని తమ్ముడట. మాయా నాటకంతో ఆనాడు రావణుడు మారీచుణ్ణి పంపించినట్లే ఇప్పుడు ఈ విభీషణుని కూడా పంపించి ఉంటాడు. వీడిని నమ్మవద్దు అన్నాడు. రాముడు చిన్నగా నవ్వి, సుగ్రీవ, నువ్వు పొరబడుతున్నావు. ఆ కంఠస్వరంలో దైన్యం, ఆకారంలో సౌమ్యత ఒకసారి అవగాహన చేసుకో. అతడు మనకు హాని తలపెట్టడానికి వచ్చి ఉండడు. ఒకవేళ వచ్చినా అతనికి సాధ్యం కాదు. అతనికే కాదు, ఈ పద్నాలుగు లోకాలలోని ఏ మహాశక్తి కూడా నాకు హాని కలిగించలేదు. ఈ విభీషణుడు నీతిభూషణుడని హనుమంతుడు తన లంకాయాత్రాభివర్ణనలో వివరించాడు. నువ్వు మర్చిపోయావా? ఈ సౌజన్యమూర్తి మొదటి నుంచి ధర్మపక్షపాతి అయి రావణుని కొలువులో అవమానాలు పడుతూ ఉన్నట్లు తేటతెల్లమవుతోంది.
జానకికి ధైర్యం బోధించడానికి తన భార్యా పుత్రికలనే నియోగించిన స్నేహశీలి. హనుమంతుని వధించమని రావణుడు నిండు సభలో రాక్షసులను ప్రేరేపించగా అతన్ని అడ్డుకుని దూతను వధించరాదని రావణుడికి నీతిని బోధించిన రాజనీతి కుశలుడు. ఇతడు అన్ని విధాలా యోగ్యుడు. పైగా శరణార్థి అయి నా దగ్గరికి వచ్చాడు. శరణు వేడిన వాడు దుష్టుడైనా సరే క్షమించి ఆశ్రయం ఇవ్వడం మన ధర్మం. అటువంటప్పుడు మహాధర్మాత్ముడైన విభీషణునికి శరణాగతిని ప్రసాదించడానికి ఎందుకు నిరాకరిస్తాను? అతడు సౌమ్యుడు, కార్యకార్య గుణాలు తెలిసినవాడు కాబట్టి సరాసరి వచ్చి నాతో తన విషయం చెప్పకుండా నా అభిమతం కోసం గగన వీధిలో వేచి ఉన్నాడు. విభీషణుని పట్ల స్నేహభావాన్ని వ్యక్తం చేస్తూ ఆ సుకృతిని వెంటనే సహచరులతో కలిసి క్రిందకు రమ్మని చెప్పు అన్నాడు శ్రీరామచంద్రుడు. వెంటనే సుగ్రీవుడు అంగదాదులను శాంతింపజేసి తలపైకెత్తి బిగ్గరగా, ఓ విభీషణ, జగదేక కళ్యాణమూర్తి అయిన శ్రీరామచంద్ర ప్రభువు నిన్ను సాదరంగా ఆహ్వానిస్తున్నాడు. నీ మంత్రులతో కలిసి నిరాఘాటంగా రామదర్శనం చేసుకో అని అన్నాడు. విభీషణుడు మంత్రులతో కలిసి క్రిందికి వచ్చాడు. హనుమంతుడు విభీషణుని సంభావించి అతని మంత్రులను గౌరవించి వాళ్లను రాముని దగ్గరకు తీసుకుని వచ్చాడు. విభీషణుడు అతని మంత్రులు రామలక్ష్మణులు ఆకార తేజో విశేషాలు ధీర గంభీర స్వరూపాలను చూసి ఆశ్చర్యపడుతూ రాముణ్ణి సమీపించి పాదాల మీద వాలారు. మానవలోక మహనీయ సార్వభౌమ, ఈనాటి నుంచి నేను నీ పాదసేవకుణ్ణి. రావణ పరాభూతుడనై భార్యాపుత్రికలను సీతమ్మ తల్లి పాదసేవకు అప్పగించి నా ఆప్తులైన ఈ మంత్రులతో కలిసి నువ్వే నా సర్వస్వమని నిన్ను నమ్మి వచ్చాను. నీ కోసం నా ప్రాణాలైనా దారపోయడానికి సిద్ధంగా ఉన్నాను అని అన్నాడు విభీషణుడు. రాముడు విభీషణుణ్ణి లేవనెత్తాడు. మంత్రులు కూడా లేచి నిల్చున్నారు. విభీషణ, పరోక్షంగానే నువ్వు నా పట్ల, నా ధర్మపత్ని పట్ల అవలంబించిన ధార్మిక పద్ధతికి నేనెంతగానో సంతోషించాను. యుద్ధంలో ఆ దుష్ట రావణుణ్ణి వధించి లంకారాజ్యం నీకు సంక్రమింపజేస్తాను. ఆ లంక నీ రాజ్యమని ఇప్పుడే ధృవపరుస్తూ నీకు ఇక్కడే పట్టాభిషేకం జరిపిస్తాను.
అని శ్రీరాముడు లక్ష్మణుని ఉద్దేశించి, తమ్ముడు, హనుమంతునితో కలిసి వెళ్ళి సముద్ర జలం తీసుకురా అన్నాడు. లక్ష్మణుడు హనుమంతునితో బయలుదేరి ముందుకు కదిలాడు. రాముని ఉదార ప్రవర్తనకు, దయామయ హృదయానికి విభీషణుని మంత్రులు ఆనందాశ్చర్యాలు పొందారు. అఖిల వానరుల సమక్షంలో శ్రీరాముడు సముద్ర జలాలతో విభీషణునికి అభిషేకం చేస్తూ, విభీషణ, చతుర్దశ భువన పాలకులు అడ్డు వచ్చినా సరే ఆ రావణుడు తల తల రసాతల పాతాళలలో దాగిన విడువక అతడిని వధిస్తాను. ఇప్పటి నుంచి లంకారాజ్యం సర్వాధికారాలతో నీకు సంక్రమించేటట్టు దారాదత్తం చేస్తాను. నా బాహుబలంతో సాధించబోయే లంక ఇక నుంచి నీదే అన్నాడు గంభీరంగా శ్రీరామచంద్రుడు. విభీషణుడు నతాంజలి అయి రాముని పాదాలకు శిరస్సు సోకేటట్టు మొక్కి, శ్రీరామచంద్ర ప్రభు, సుగ్రీవునిలా నేను కూడా అదృష్టవంతుడినయ్యాను. నీ పాదసేవా భాగ్యం పొందిన వారందరికీ అదృష్టం తనంతట తాను వరిస్తుంది. ఈ దీనుడు ఇక నుండి ధీరుడై నీ పాదసేవలో జీవితకాలమంతా కూడా వెళ్ళబుచ్చుకొని చరితార్థుడనవుతానని ప్రమాణం చేస్తున్నాను అన్నాడు విభీషణుడు. విభీషణుని మాటలకు కపులందరూ కూడా హర్షధ్వానాలు చేశారు. అప్పుడు సుగ్రీవుడు చిరునవ్వుతో రాముణ్ణి సమీపించి, ప్రభు, శరణాగత వత్సలత నీకు వెన్నతో పెట్టిన విద్య. ఆనాడు నాకు కూడా దుష్టుడైన మా అన్నను వధించి కిష్కింధను అప్పగించావు. ఈనాడు విభీషణ్ను కూడా అలాగే చేయబోతున్నావు. అయితే ఇక్కడ ఒక ధర్మ సంకటం నన్ను బాధిస్తోంది అన్నాడు సుగ్రీవుడు. సుగ్రీవా, ఆ ధర్మ సంకటం ఏమిటో చెప్పు అని అన్నాడు శ్రీరామచంద్రుడు. ఇప్పుడు మనం ఇంకా యుద్ధం చేయనే లేదు, రావణుడు మరణించనే లేదు. ఈలోగా ఆ దుర్మార్గుని మనసు మారి మా సీతామాతను తెచ్చి మనకు అప్పగించి తమరిని శరణు కోరితే ఏం చేస్తావు ప్రభు? అప్పుడు విభీషణునికి ఇచ్చిన వాగ్దానం ఎలా నిలుపుకుంటావు ప్రభు అని అడిగాడు సుగ్రీవుడు. రాముడు స్నిగ్ధ గంభీర మందహాసం చేస్తూ, సుగ్రీవా, రావణుడే వచ్చి తన తప్పు క్షమించమని అడిగి శరణాగతుడైతే వానికి తప్పకుండా శరణు ఇస్తాను. అయితే అతడు లంకారాజ్యాన్ని విభీషణునికి ఇచ్చి అయోధ్య నగర సింహాసనం అధిష్ఠిస్తాడు. రావణునికి అయోధ్య సింహపీఠికను దారపోస్తాను అన్నాడు శ్రీరాముడు. సుగ్రీవుడు భక్తితో చేతులు జోడించి, ప్రభు, నీ ఔదార్యం మా వంటి వాళ్ళ ఆలోచనకు మించినది, నీకు నువ్వే సాటి ప్రభు అన్నాడు సుగ్రీవుడు.
అనంతరం రాముడు సముద్రయాన తరణోపాయాన్ని గురించి విభీషణుణ్ణి అడిగాడు. సముద్రాన్ని సౌమ్యంగా మార్గమిమ్మని అడగడం ఉచితం. అతడు అంగీకరించకపోతే దివ్యాస్త్ర పరంపరలతో సముద్ర జలాలను ఇంకించడం తథ్యం అని చెప్పాడు విభీషణుడు. అతని మంత్రాంగం సరిగా ఉందని సుగ్రీవ హనుమదాదులు ప్రశంసించారు. ఆ విధానం రామలక్ష్మణులకు కూడా అంగీకారమైంది. వెంటనే శ్రీరామచంద్రుడు దర్భశయుడై సముద్రుణ్ణి ఉపాసించడంలో లీనుడైపోయాడు. సుగ్రీవాది వానర వీరులు, విభీషణాది రాక్షస వీరులు లక్ష్మణుడు రాముని చుట్టూ కూర్చుని సముద్రుణ్ణి ప్రార్థింపసాగారు. వానరులు కూడా తమ ప్రభువైనటువంటి శ్రీరామచంద్రునికి సహకరించమని సముద్రుణ్ణి స్తుతింపనారంభించారు.